హాయ్ అండి, అందరికీ నమస్కారం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దాని దగ్గరలోని కంచ గచ్చిబౌలి అడవిని బుల్డోజర్ల సాయంతో చెట్లు కొట్టేసి నేలను సదును చేసింది Telangana ప్రభుత్వం. ఈ విషయం మీద చాలామంది ప్రకృతి ప్రేమికులు అలాగే బీజేపీ నేతలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాడారు. స్టూడెంట్స్ అయితే పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేసి ఆందోళనలు చేశారు. అవన్నీ మనం చూసాం. పోలీసులు వాళ్ళని చెదరగొట్టడం, అక్కడ నుంచి భయపెట్టి ఇంటికి పంపించే ప్రయత్నం కూడా చేశారు. రేవంత్ రెడ్డి మీద విపరీతమైన విమర్శలు కూడా వచ్చాయి. అడవిని కొట్టేసి అడవి జంతువులకి నెమళ్ళకి ఉండడానికి స్థావరం లేకుండా చేశారని చాలామంది రేవంత్ రెడ్డి మీద మండిపడ్డారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం అబ్బే అదేమీ లేదు, అదంతా గ్రాఫిక్స్, ఆ గ్రాఫిక్ డిజైన్ చేసింది ఎవరో దొరికితే పది లక్షల బహుమతి కూడా ఇస్తామని ప్రకటించింది. అభివృద్ధి చేస్తుంటే తట్టుకోలేని ప్రతిపక్షాలు మా మీద ప్రాపకాండ చేస్తూ ఉన్నాయని కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఇదే విషయం మీద రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో కూడా మాట్లాడారు. ఆ టైంలో మనం అంతా చూసే ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అతి తక్కువ కాలంలో హైడ్రా కమిషన్ తీసుకొచ్చి బిల్డింగ్స్ అన్నీ కూల్చేశారు. అది కూడా మనం చూసాం. చాలా దారుణంగా బిల్డింగ్స్ కూల్చేశారు. పెద్ద పెద్ద వాళ్ళే కూల్చేస్తే పోయేదేం లేదు, పెద్దగా కోట్లు ఉన్నోడికి ఒక లక్ష రూపాయలు పోతే నష్టమేం లేదు. కానీ పేదల ఇల్లు కూడా చాలామంది కూల్చేశారు. రూపాయి రూపాయి పోగేసి ఇల్లు కట్టుకున్న పేదల ఇల్లు కూడా దారుణంగా కూల్చేశారు. అయితే హైడ్రా కూల్చిన కట్టడాలన్నీ చాలా వరకు అక్రమ కట్టడాలే కావడంతో అవన్నీ పోరంబోకు భూముల్లో నిర్మించడంతో ఎంత వ్యతిరేకత వచ్చినా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద పెద్దగా ఎఫెక్ట్ పడలేదు. పేదల ఇల్లు కూల్చేశారని చాలామంది గగ్గులు పెట్టి ఏడిచారు. వాళ్ళకి సపోర్టుగా మరికొంతమంది మాట్లాడారు. ఈ విషయంలో సుప్రీంకోర్టు కూడా పెద్దగా జోక్యం చేసుకోలేదు. కానీ ఇప్పుడు ఈ యూనివర్సిటీకి సంబంధించిన అడవి భూమి ఏదైతే ఉందో దాన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఒక రకంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి పెద్ద ఎదురు దెబ్బని చెప్పొచ్చు. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే రెండు నెలల్లో అదే ప్రాంతంలో అఫారెస్టేషన్, అడవి పునరుద్ధరణ చేయకపోతే Telangana ప్రభుత్వం మీద, ప్రభుత్వ అధికారుల మీద, కార్యదర్శితో సహా సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ జైలుకు పంపిస్తామని స్పష్టంగా తెలియజేసింది సుప్రీంకోర్టు. Telangana ప్రభుత్వం తరపున న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనలు కూడా వినిపించారు సుప్రీంకోర్టుకి. ఏమనంటే రాష్ట్ర అభివృద్ధి కోసమే ఆ అడవి భూమిని కొట్టేయాల్సి వచ్చిందని, Telangana లో మరికొన్ని చోట్ల వేల మొక్కలు నాటుతామని, వాటిని పెంచి పోషించే ప్రయత్నం చేస్తామని తెలియజేశారు. కానీ కోర్టు దాన్ని తిరస్కరించింది. మీరు పెద్ద ఎత్తున మొక్కలు నాటుతారు ఓకే, కానీ మీరు ఏదైతే అడవిని నాశనం చేశారో అదే ప్రాంతంలో నాటరు కదా, అలాగే అభివృద్ధి కోసం అడవులను నాశనం చేయకూడదని కోర్టు స్పష్టంగా తెలియజేసింది. దాంతోపాటు ముఖ్యంగా కోర్టు సెలవు దినాల్లో ముందుగానే ప్లాన్ చేసి చర్యలు చేపట్టారని కోర్టు అనుమానం వ్యక్తం చేసింది. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ స్టార్ట్ అయిన తర్వాత, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇది పెద్ద దెబ్బే అని చెప్పుకోవచ్చు. అడవిని పునరుద్ధరించండి, లేకపోతే జైలుకి వెళ్ళాలి. Telangana ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు గట్టిగా హెచ్చరించిందనే చెప్పుకోవచ్చు. నాలుగు వందల ఎకరాల స్థలాన్ని అటవీ భూమిగా ప్రకటించి Telangana అటవీ శాఖ కిందకు తీసుకురావాలని సిఫార్సులు జారీ చేసింది సుప్రీంకోర్టు. ప్రస్తుతం అయితే వర్షాకాలం కాబట్టి భూమిని స్వాభావిక స్థితికి తీసుకురావడానికి స్వదేశీ చెట్లు మొక్కలు నాటాలని అటవీ శాఖకు తెలియజేసింది supreme court. Forest survey of India నిర్వహించిన అధ్యయనంలో నాలుగు వందల తొమ్మిది ఎకరాల్లో అరవై నుంచి డెబ్బై శాతం భూమి దట్టమైన చెట్లతో నిండిన నేల అడవి ఉందని వెల్లడించింది. అంటే అక్కడ ఉన్నటువంటి అడవి నేల అడవే ఎక్కువ శాతం ఉందంట. అందుకనే ఆ చెట్లను కొట్టేసి బిల్డింగ్స్ కట్టొచ్చని ప్లాన్ చేసుకున్నారు. మేబీ అదే గుట్టలు అయితే తవ్వడానికి ఎక్కువ టైం పట్టింది కదా. దాదాపు నూట ఐదు ఎకరాలు అక్రమంగా నరికి అటవీ భూమిని అభివృద్ధిగా మార్చే ప్రయత్నం చేశారని నివేదిక ఇచ్చారు. డెల్టా కార్పొరేషన్ భాగస్వామి ఎస్ గోవిందకృష్ణపై కేసు నమోదు చేశారు. అలాగే మూడు జేసీబీలు స్వాధీనం చేసుకున్నారు. టీజీఐసిసి జోన్ మేనేజర్కు ఐదు లక్షల జరిమానా కూడా విధించింది సుప్రీంకోర్టు. జిహెచ్ఎంసీకు యూనివర్సిటీ భవనాల వరకు వచ్చే చెత్త నీటిని ప్రవాహాలను నిలిపేయాలని, పన్నెండు నెలల్లో యూనివర్సిటీ వెలుపల సెవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. క్యాంపస్లోని పీకాక్ లేక్, గునేరుకుంట, కుంట్లకుంట, చిలకలకుంట వంటి నీటి వనరులను వెట్లాండులుగా పరీక్షించాలని సూచించారు. దాంతోపాటు supreme court chief justice Gavai ఈ అడవిని కొట్టేయడం అంతా శనివారం లేదా ఆదివారం సెలవు దినాల్లో చేశారని, ఇదంతా ఒక ప్లానింగ్ లాగా కనిపిస్తుందని ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు. ఈ కేసును కోర్టు సొంతంగా స్వీకరించగా తదుపరి విచారణ జూలై ఇరవై మూడుకు జరగనుంది. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది తప్పు, ఈ భూమి అటవీ శాఖకు సంబంధించింది, ఈ భూమిని కొట్టడానికి మీకు ఎలాంటి హక్కులు లేవు, తిరిగి పునరుద్ధరణ చేయండి, లేదంటే కాంగ్రెస్కు సంబంధించిన వ్యక్తులు, ఆ ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు అందరూ జైలుకు వెళ్లాల్సి వస్తుందని సుప్రీంకోర్టు హెచ్చరించింది. ఈ విషయం చాలామంది ఆ చెట్లు కొట్టే రోజే తెలియజేశారు. అదంతా యూనివర్సిటీ భూమి, అలాగే అటవీ శాఖకు చెందుతుంది, గవర్నమెంట్ దాన్ని టచ్ చేయడానికి లేదని చాలామంది సీనియర్ సిటిజన్స్ తెలియజేశారు. కాకపోతే రేవంత్ రెడ్డి గారు లైట్ తీసుకున్నారు. డెవలప్మెంట్ అని ఇంకోటి ఇంకోటి అని కార్యక్రమాన్ని చేపట్టారు. కానీ సుప్రీంకోర్టులో చొక్క ఎదురైంది. నాకు తెలిసి మేబీ ఈ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని హెచ్సియు ల్యాండ్ని ఈ డెవలప్మెంట్ కార్యక్రమం వాయిదా వేసుకుని హెచ్సియు ల్యాండ్లో ఉన్న చెట్లను కొట్టడం ఆపేసి సుప్రీంకోర్టు చెప్పించి చేస్తారేమో మేబీ, లేదంటే చాలా ప్రమాదం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వానికి Telangana లో. సో ఫ్రెండ్స్, హెచ్సియు ల్యాండ్ గురించి చాలామంది స్టూడెంట్స్ పోరాడారు, కొన్ని అపోజిషన్ పార్టీలు కూడా హెచ్చరించాయి. అయినా కానీ రేవంత్ రెడ్డి గారు వినకుండా హెచ్సియు ల్యాండ్ని కొట్టడం, చెట్లు మొక్కలు నరికేయడం అవన్నీ చేశారు. మరి దాని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.